Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. క్రైస్తవ బిడలంగా ఉన్నాము, నిజదేవుని సేవించే బిడలుగా ఉన్నాము, అనుదినము ప్రార్థన చేసే వారంగా ఉన్నాము. ప్రతి వారము మందిరానికి వెళ్తూ మరి దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడే మాటలు వింటూ వాక్యానుసారమైన జీవితం కలిగి భయభక్తులు కలిగి ఉన్న మనము అనుదినము విశ్వాసాన్ని బలపరుచుకునే వారంగా ఉండాలా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు కొన్ని మాటలు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకరినొకరి కొరకు ప్రార్థనలు చేసుకుందాము. ఈరోజు నేను కొన్ని మాటలు మరి కొంత వేదనతో చెప్పాలని ఉంది. మరి మన విశ్వాస జీవితంలో మన ప్రార్థన సరిపోయే పరిస్థితులు కూడా లేవు. ఒకానొక సమయంలో మనమే విశ్వాసంగా ఉండి కొన్ని సమయ సందర్భాలలో ప్రార్థనకి దూరంగా జీవిస్తాము. లోకానుసారంగా సమయాన్ని వ్యర్థం చేస్తూ ఉన్నాము. శ్రమ వచ్చిందని బాధపడుతూ కూర్చుంటాము. కానీ అదే సమయాన్ని దేవునిలో గడిపినట్లయితే మరి సమస్యలో మనకి నెమ్మది కలుగుతుంది కదా. మరి అట్టి భయభక్తులు లేకుండా కొన్నిసార్లు లోకానుసారంగా పడిపోతూ ఉంటాము గనుక దయచేసి అలా ఉండొద్దని మనవి చేస్తున్నాను. ప్రియా సహోదరి సహోదరుడా, విశ్వాసం గల ప్రార్థన ముమ్మారు మోకరించి చేసినట్లయితే మన శ్రమలలో నెమ్మది దొరుకుతుంది. మరి నజరేయుడైన యేసు ప్రభువారు అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని సెలవిచ్చాడు కదా. మరి మనం అడుగుదామా? దేవుణ్ణి ప్రతి విషయంలో అడుగుదాని. మనము తండ్రితో ఏ రీతిగా హక్కుగా మాట్లాడుతామో, మన తండ్రితో ఏ రీతిగా మరి అడిగి హక్కుగా అడిగి పొందుకుంటామో, మరి మన పరమ తండ్రి, మన సృష్టికర్త, మన పుట్టుకకు కారణమైన గొప్ప దేవాది దేవుడు, మనల్ని సృష్టించిన సృష్టికర్తను ఆ రీతిగానే హక్కుగా అడుగుదాము. మనకి కావలసిన ప్రతి అవసరమును దేవుణ్ణి అడుగుదాము. దేవునితో ఒక తండ్రి ఒక బిడ్డ ఏ రీతిగా ముచ్చటిస్తుందో ఆ రీతిగా అడుగుదాము. మరి దేవుడు తప్పక మరి మన మాటలు మన మనవి ఆలకిస్తాడు గనుక హృదయములో ఎలాంటి తప్పుడు ఆలోచనలు లేకుండా, హృదయములో ఎలాంటి చేదు అనుభవం లేకుండా, మరి నీతి గల హృదయంగా, పరిశుద్ధమైన హృదయంగా ఉంచుకొని అడిగినప్పుడు దేవుడు నీకు మేలు చేస్తాడు. నీవు నేను మాట్లాడే మాటలు ముచ్చట వింటాడు. మన హృదయంలో కల్మషం పెట్టుకొని, మన హృదయంలో పాపము పెట్టుకొని అడిగితే మరి దేవుడు వింటాడా? వినడు కదా. మన హృదయాన్ని చూస్తున్న దేవుడు మన హృదయాన్ని శుద్ధి చేసుకొని హృదయపూర్వకంగా దేవుణ్ణి మనం అడుగుదాము. అడిగే వారముగా ఉందాము, అడిగి పొందుకున్న వారముగా ఉండాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీరు ఈ మాటలు విని దేవునితో ముఖాముఖిగా మాట్లాడేవారుగా ఉండాల. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకి ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. మనము అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన మేలులు చేశారు కదా. మరి అంత గొప్ప దేవాది దేవుణ్ణి కలిగి ఉన్న మనము ధైర్యం కలిగి ఉండాల. ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా దేవుని వైపు చూడాలా, లోకం వైపు ఏమాత్రమూ చూడవద్దు. మరి లోకము మనల్ని విమర్శించే లోకముగా ఉంటుంది. మనం బాధలు చెప్పుకున్నప్పుడు లోకము మనల్ని ఇబ్బందులు పెట్టి హేళన చేసి వేలెత్తి చూపే లోకముగా ఉంటుంది. దయచేసి ప్రతి విషయాన్ని కూడా తండ్రికి ఏ రీతిగా చెప్పుకుంటామో ఆ రీతిగానే మోకరించి, ప్రభువా నాకు ఈ సమస్య ఉంది, ప్రభువా నాకు ఈ ఇబ్బంది ఉంది, నాకు నీవు తప్ప ఈ లోకంలో ఎవరున్నారు, ఎవరు లేరు కదా, నా గొప్ప తండ్రివి నీవు, నా సృష్టికర్తవు నీవు, నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడవు నీవే, నాకున్న ఈ సమస్యలో మరి నెమ్మదిని దయచేయండి, నెమ్మది కలగచేయండి, నీవు తప్ప నాకు ఎవరూ లేరు, నాకు ఈ సమస్యను తీర్చగల సమర్థుడవు, దేవుడవు, సృష్టికర్తవు అన్నీయు నీవే అని మనం భారం కలిగి ప్రార్థన చేద్దాం. ప్రార్థన అనేది యథార్థంగా ఉండాలా, నీతిగా ఉండాలి. మరి మన మనసులో అనేకమైన అలజడులు పెట్టుకొని లోకానుసారమైన ఆలోచనలు కలిగి ఉండి నీవు అడిగితే దేవుడు మేలు చేయడు కదా. మరి ప్రార్థన దేవుడు వినాలి అంటే మన హృదయం శుద్ధిగా ఉండాలి, మన హృదయం పరిశుద్ధంగా ఉండాలి, మన ప్రవర్తన, మన ఆలోచన విధానము సమస్తము పరిశుద్ధంగా ఉండి దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు మన మనవి ఆలకించడానికి సిద్ధంగా ఉండి మనకు నెమ్మది కలగడానికి దేవుడు మరి కలిగించడానికి, విడుదలపరచడానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు విన్న నీవు ఈ రోజు నుంచి నీ తండ్రితో ఏ రీతిగా చెప్పుకున్నావో ఆ రీతిగానే ప్రతి విషయాన్ని చెప్పుకోవాలి. మనం ఇంకా అనేకుల కొరకు ప్రార్థన చేద్దాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నేను ఒక మాట చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ మాటలు వింటున్న నీవు, నీకు ఎలాంటి సమస్య ఉందో మరి ఈ వింటున్న వీడియోలో మీరు మరి కొంత కామెంట్ ద్వారా మీ అడ్రస్సులు పెట్టి మీకున్న సమస్యని మరి మీ పేరుని బట్టి మరి కామెంట్ చేసినట్లయితే, ఆ కామెంట్ బాక్స్లో మీ విన్నపము చేసినట్లయితే మరి దాన్ని బట్టి మీకున్న సమస్యను బట్టి మీ పేరును బట్టి నేను ప్రార్థన చేస్తాను. మనము నాకున్న సమస్య కూడా నేను మీకు చెబుతూ ఉంటాను. ఒకరినొకరము ప్రోత్సహించుకుందాము, ఒకరి కొరకు ఒకరము భారం కలిగి ప్రార్థన చేద్దాము. ప్రార్థనా శక్తి మనకు ఎంతో అవసరమై ఉంటుంది. ఇతరుల గురించి ప్రార్థన చేసినప్పుడు మరి మన కుటుంబానికి ఎంతో మేలు జరుగుతుంది. దయచేసి మాటలు విన్న నీవు మరి నీకెలాంటి సమస్య ఉందో, నీకెలాంటి ఇబ్బంది ఉందో, ఏ సమస్యతో బాధపడుతున్నావో, కుటుంబ సమస్యలా, ఆర్థిక ఇబ్బందులా, ఉద్యోగాల కోసమా, గర్భఫలం కోసమా, రోగములా, ఎన్ని సమస్యలు నిన్ను వెంటాడుతున్నావో మరి అవి కొంత తెలియచేసి మరి మీరు చెప్పినట్లయితే నేను కూడా మరి భారం కలిగి మీ కొరకు ప్రార్థన చేస్తాను. మనము ప్రార్థన చేద్దాము అని ఈరోజు నేను మీతో అన్నాను కదా. మరి ఆ రీతిగా అని వదిలేస్తే దేవుడు చూస్తున్నాడు కదా. ప్రార్థన చేస్తానన్నాను, కానీ చేయకపోతే నాకెంతో శ్రమ. అందుకనే దయచేసి ఒకరి కొరకు ఒకరం భారం కలిగి ప్రార్థన చేసుకుందాము. మీకున్న సమస్యను మరి నాకు తెలియపరచండి. కామెంట్ బాక్స్లో మీ సమస్యను పెడితే ఆ పేరును బట్టి, ఆ సమస్యను బట్టి, ఆ ఇబ్బందిని బట్టి ప్రతిరోజు నేను ప్రార్థనలో పెడతాను. ఆ రీతిగా ప్రార్థన చేసినప్పుడు నెమ్మది కలుగుతుంది. మీరు భారం కలిగి ప్రార్థన చేయాలి. మరి మీ కొరకు అనేకులు ప్రార్థన చేసేవారుగా ఉండాలి. మరి దయచేసి మాటలు విన్న నీవు ఒకరినొకరము ప్రార్థన చేసుకుంటూ పురికొల్పుకొని దేవునికి మరి దగ్గరగా జీవించుదాము. ప్రియ సహోదరి సహోదరుడా, నేను నా కుటుంబంలో నా కుమార్తె నేను రక్షించబడ్డాము. ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. కానీ రక్షణకు అర్హులైన అర్హతగా ఉన్న నా భర్త, నా కుమారుడు రక్షణ పొందలేదు. మరి వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. నా భర్త కానీ నా కుమారుడు కానీ మరి అర్హులుగా ఉన్నారు. ఎలాంటి ఈ లోకానుసారంగా లేరు, కానీ ప్రతి విషయంలో ప్రార్థన చేయించుకునే బిడ్డలుగా ఉన్నారు. వారి ప్రవర్తన, వారి జీవిత విధానం కూడా చక్కగా ఉంటుంది. కానీ రక్షణ పొందలేదు, బాప్తీసము తీసుకోలేదు. ఆ సమయం దేవుడు ఎప్పుడు ఇస్తాడో అని వేచి చూస్తున్నాను. వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. నా కుమారుడు మరి అమెరికా దేశంలో చదువుటకు వెళ్ళాడు. అక్కడ దేవుని కృప వల్ల మంచిగా ఉన్నాడు. కానీ ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నాడు. తన కొరకు ప్రార్థన చేయండి. తనకి మంచి ఆరోగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. ఎన్నో ఇబ్బందుల నుంచి నా కుమారుణ్ణి కాచి కాపాడాడు. నేనెంతో గొప్పగా చెప్పగలను. కుమారుడు ద్వారా అనేకమైన మేలులు చేసి ఈరోజు నా పరిస్థితులన్నీ మరి నెమ్మదిని దయచేశాడు. మరి అనేకులు నా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నారు. మీరు కూడా నా కుమారుడు రక్షణ కొరకు, నా భర్త రక్షణ కొరకు మీరు ప్రార్థన చేయండి. నా కుమారుడు పేరు శశికిరణు, నా భర్త పేరు నరసింహారావు. మీరు వారి కొరకు భారం కలిగి దయచేసి ప్రార్థన చేస్తారని నేను నమ్ముచున్నాను. మీకున్న సమస్యలు కూడా నాకు తెలియపరిచినట్లయితే నేను కూడా మీ కొరకు భారం కలిగి ప్రార్థిస్తాను. ఇలా ఒకరినొకరము ప్రార్థనలో మరి బలపరుచుకొని విశ్వాసమైన మాటలు మాట్లాడుకొని దేవునికి ఘనత తెచ్చే బిడలంగా ఉందాము. ఇట్టి మాటలు విన్న నీవు అనేకమైన మరి ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థించే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.